అభినయ సరస్వతి పుస్తకావిష్కరణ. పుస్తకం ఆవిష్కరించిన బి. సరోజాదేవి కుమార్తె ఇందిరాపరమేశ్వరి. ఇటీవల దివంగతురాలైన మహానటిమణి, అభినయ సరస్వతి, పద్మశ్రీ, పద్మభూషణ బి. సరోజాదేవి గారిపై వైసీపీ రాష్ట్ర కార్యదర్శి వైట్ల కిషోర్ కుమార్ రచించిన అభినయ సరస్వతి సరోజాదేవి సినీ గ్రంథాన్ని బెంగళూరులోని మల్లేశ్వరంలో ఉన్న సరోజాదేవి స్వగృహంలో ఆమె కుమార్తె ఇందిరా పరమేశ్వరి చేతుల మీదుగా విడుదల చేశారు. ఈ సందర్భంగా ఇందిరా పరమేశ్వరి మాట్లాడుతూ, అమ్మపై అభిమానంతో ఆమె సినీజీవిత విశేషాలతో ఇంతమంచి పుస్తకం తీసుకురావడం సంతోషకర విషయమని రచయిత వైట్ల కిషోర్ కుమార్ ని అభినందించారు. ఈ కార్యక్రమంలో విజయ కుమార్ రెడ్డి, జై సూర్యకిరణ్, ఆమె కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
బాగానే వచ్చింది.
Thank you. బాగా చాలా.
ఓకే, బాగా
Thank you.
అమ్మా.
చాలా thanks.
Thank you. అయితే చీర తెద్దాం.
ఇస్తున్నారే.
అమ్మ, ఒకసారి
ఓకే, అయింది.
చూశారు. మా అమ్మగారికి అమ్మ అంటే చాలా ఇష్టం. ఎప్పుడు తీసుకురా తీసుకురా అనేది. ఒక టూ టైమ్స్ వచ్చాం మేడం. వస్తే అప్పుడు లేరు. ఒక టూ థౌజండ్లో ఒకసారి వచ్చాము, టూ థౌజండ్ సిక్స్లో ఒకసారి వచ్చాము. అప్పుడు లేరు, సరిగ్గా బయటికి వెళ్ళారు. టూ టూ టైమ్స్ మిస్ అయ్యాము. తర్వాత మొన్న రీసెంట్లీ టూ ఇయర్స్ బ్యాక్ అమ్మ ఎక్స్పైర్ అయ్యారు, మా మదర్. నేను అమ్మ.